శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీతలో మనం 8వ అధ్యాయమైన అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు 26, 27, 28 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. ఈ 3 శ్లోకాలతో ఈ యొక్క అధ్యాయం పూర్తవుతుంది. 26 శ్లోకం. శుక్లకృష్ణే గతి హేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్ అనావృత్తిం అన్యయా వర్తతే పునః. మనకు కృష్ణ పరమాత్మ అర్జునుడు అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ ప్రశ్నల్లో ఆయన చివర అడిగినటువంటి ప్రయాణ కాలంలో యోగయుక్తుడైన వాడు, నిత్యయుక్తుడైన వాడు ఏ విధంగా తరిస్తాడు అనే ప్రశ్నకు జవాబుగా తన దేహంలో ఉండేవాడిని జయించి ఏ విధంగా నిత్యయుక్తుడు విజయం సాధిస్తాడు, మోక్షం సాధిస్తాడు, అది ఎలా అని అడిగినప్పుడు దానికి వివరణగా ఇన్ని శ్లోకాలు చెప్పుకుంటూ వచ్చారు పరమాత్మ. అందులో భాగంగా మనకి క్రమముక్తి పొందేవాళ్ళు, దేవయానం ప్రకారం వెళ్ళేవాళ్ళు, పితృయానం ప్రకారం వెళ్ళేవాళ్ళు, ఆ మార్గాల్లో వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేవాళ్ళు ఎవరు, తిరిగి రాకుండా మోక్షాన్ని పరమాత్మను చేరుకునే వాళ్ళు ఎవరు అనే విషయాన్ని చెప్పి, దానికన్నా ముందు అనన్యమైన భక్తి ఉంటే వాడు మాత్రమే బతికి ఉండగానే జీవన్ముక్తుడవుతాడు, ఆడే జ్ఞాని, ఆ జ్ఞాని పొందేదే అసలైన మోక్షము. అదైతే సులభమైంది, ఈ క్రమముక్తి అనేది మాత్రం చాలా ఆలస్యమైంది అని క్రమముక్తి గురించి చెప్పారు. అసలు మళ్ళీ తిరిగి పుట్టే విషయాన్ని గురించి మనకి కూడా చెప్పుకుంటూ వచ్చారు. అదే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. శుక్ల కృష్ణే గతి, ఆ శుక్ల మార్గంలో వెళ్ళిన వాళ్ళు కానీ ఆ కృష్ణ మార్గంలో కానీ, అంటే శుక్లపక్షంలో కానీ కృష్ణపక్షంలో కానీ ఆ మార్గంలో వెళ్ళిన వాళ్ళు ఏతే అటువంటి వాళ్ళు జగత శాశ్వతే మతే, వాళ్ళకుండేది ఆ రెండు మార్గాలు ఉన్నాయి. అవి ఎటువంటివి? ఇవి ఎప్పటికీ ఉంటాయి, శాశ్వతంగా ఉంటాయి, ఇవేం మారేదే ఉండదు. ఈ మార్గాల్లో మార్పులు ఏం రావు. ఎందువల్ల ఎవడు వాడు చేసిన కర్మ ఫలితంగా, వాడు చేసిన పుణ్యకార్యాలకు అనుగుణంగా క్రమముక్తి పొంది ఆ బ్రహ్మలోకాన్ని చేరుకొని తరిస్తాడు. లేదు వాడు చేసిన పుణ్యకార్యాల వల్ల, కేవలం కర్మ మార్గాల వల్ల, సకామ కర్మ చేయడం వల్ల వాడు మాత్రం ఆ పితృయానంలో వెళ్ళి మళ్ళీ తిరిగి జన్మిస్తారు.
కాబట్టి ఈ రెండు మార్గాలు చెప్పబడ్డాయి. ఏకయ మొదటిదైనటువంటి ఆ శుక్లపక్షంలో వెళ్ళిన వాళ్ళు అనావృత్యం తిరిగి పుట్టరు. వాళ్ళు మాత్రం ఆ శుక్లపక్షంలో వెళ్ళిన వాళ్ళు మళ్ళీ పుట్టరు. అన్యయ ఇంకోటి ఉంది కదా కృష్ణపక్షం, అది ఆవృతే పునః, దాంట్లో మాత్రం తిరిగి జన్మిస్తారు, పునః మళ్ళీ పుడతారు. అంటే ఇప్పుడు పుట్టి వాళ్ళు చేసిన కార్యాల వల్ల, వాళ్ళు చేసిన సత్కర్మల వల్ల, సకామ కర్మలు చేయడం వల్ల వాళ్ళు ఈ మార్గంలో వెళ్ళి, ఆ ధూమ మార్గంలో వెళ్ళి మళ్ళీ ఆ పితృలోకానికి వెళ్ళి తిరిగి వాళ్ళు చంద్రలోకం చేరుకొని అక్కడి నుంచి మళ్ళీ భూమి మీదకి వస్తారు. కాబట్టి వాళ్ళకు జన్మ ఉంటుంది. కానీ మొదటి శుక్లపక్షంలో వెళ్ళిన ఆ మార్గంలో వెళ్ళిన వాళ్ళ కాంతి మార్గంలో ప్రయాణం చేసిన వాళ్ళకి మళ్ళీ జన్మ ఉండదు. ఈ విధంగా ఉంటుంది నాయన అర్జున. ఇది ఇప్పుడు ఉండే నువ్వు అడిగావు కదా ఎలా ఉంటాడు నేతయమైన యోగిని అడిగావు కదా, ఎలాంటి వాళ్ళు ఉంటారు, ఎలాంటి భక్తులు ఉంటారు. అనన్యమైన భక్తితో ఉండే వాళ్ళైతే ఇక్కడే జీవన్ముక్తులు అయిపోతారు. అలా కాకుండా నిష్కామ కర్మ చేస్తూ కూడా వాళ్ళకి బ్రహ్మజ్ఞానం రాకపోతే వాళ్ళు మాత్రం దేవయానంలో ప్రయాణం చేస్తారు. లేదు సకామ భక్తులైతే మాత్రం వాళ్ళు ఈ విధంగా ఈ ధూమ మార్గంలో ప్రయాణం చేస్తారు. ఈ విధంగా ఇన్ని పరిస్థితులు ఉన్నాయి. ఈ రెండు పరిస్థితులు మాత్రం మార్పు చెందనివి, ఎప్పటికీ అలాగే ఉంటాయి. ఎవరిపైనా ఏ రకంగా వాళ్ళు చేసిన కర్మలు బట్టి వాళ్ళకి ఈ రెండు మార్గాలు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇంకా దుష్కార్యమాలు చేసే వాళ్ళకి ఇంక చెప్పనే అక్కర్లేదు. వాళ్ళ అతల వితల ఆత్మ పాతాళ లోకం దాకా పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉండేటువంటి మార్గాన్ని పొందుతారు అనే విషయాన్ని ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేశారు. ఇంకా 27వ శ్లోకం. నైతే శృతి పార్థ జానన్ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. కాబట్టి ఈ విధంగా ఈ రెండు మార్గాలు తెలుసుకున్నావు కదా, విన్నావు కదా ఓ పార్థ, ఓ అర్జునుడా. ఎవరైతే యోగి, ఏ సాధకుడైతే ఉంటాడో, అంటే పరమాత్మను చేరుకోవడం కోసం ప్రయత్నం చేసేవాడు, పుణ్యకార్యాలు చేసేవాడు ఎవరైతే ఉంటాడో వాడు జానం తెలుసుకుంటాడు. నా ముహ్యతి, వాడు మోహంలో పడడు. కశ్చన, అటువంటి వాడు ఆ యోగి, ఆ సాధకుడైన వాడు మోహంలో మాత్రం పడడు. ఎందువల్ల? వాడికి జ్ఞానం వచ్చేసింది. ఏం జ్ఞానం? ఈ రెండు మార్గాలు ఉన్నాయి. ఈ రెండు మార్గాల కన్నా మేలైంది, అసలైంది ఏంటంటే జీవన్ముక్తుడు కావడం. అది చాలా సులభమైంది. అనన్యమైన భక్తి ఉంటే చాలు దానికి. అది ఉంటే ఆ జ్ఞానం మార్గంలో భగవంతుడే తీసుకెళ్తాడు కాబట్టి అది సులభమైంది. ఈ క్రమముక్తి కన్నా, ఈ పితృయానం కన్నా ఇది సులభమైంది అని ఆ సాధకుడు తెలుసుకుంటాడు. దానివల్ల ఏమైపోతుంది? నా ముహ్యతి, వాడు మోహం చెందడు.
తస్మాత్ సర్వేషు కాలేషు, అది కూడా ఒకసారి ఒక నిమిషం అలా కాదు, అన్ని కాలాల్లో కూడా వాడికి ఆ జ్ఞానం వచ్చేస్తుంది. కాబట్టి యోగయుక్తో భవార్జున, కాబట్టి నువ్వు యోగయుక్తుడి కా, నువ్వు కూడా యోగయుక్తుడి కావాల్సింది అని చెప్తున్నాడు. యోగం అంటే ఇంతకుముందు మనకి చెప్పేశారు, సమదర్శన. యోగుడు అంటే సమదర్శనం కావాలి, సమత్వ భావం కావాలి. అటువంటి భావం నువ్వు కూడా తెచ్చుకో అని చెప్తున్నారు పరమాత్మ. అంటే ఏం చెప్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నాడు పరమాత్మ మనకి? ఇప్పుడు మీకు ఇవన్నీ చెప్పేశాను, ఎవరు నన్ను అంత్యకాలంలో తలుచుకుంటారో అని ముందు చెప్పేశాడు. అంత్యకాలం తలుచుకో అంటే అభ్యాసం ఉండాలని చెప్పేశాడు. దానికి కూడా మళ్ళీ అలా తలుచుకొని నిష్కామంగా చేసిన వాడు వెళ్ళే క్రమముక్తి చెప్పాడు. మళ్ళీ అలా కాకుండా సకామంగా చేసేవాడి కర్మల ఫలితంగా వాడు వెళ్ళే మార్గము చెప్పాడు. దుష్కర్మాలు చేసే వాళ్ళ గురించి అసలు ఎత్తడం లేదు, ఎందుకంటే భగవత్ మార్గంలో వెళ్ళిన వాళ్ళకి ఉండే మార్గాలు చెప్పాడు. దానికన్నా ఇప్పుడు ఎంత ఏంది జ్ఞానం అంతా ఎందుకు చెప్తున్నాడు ఆయన, మనకేం అవసరం అంటే క్రమముక్తి ఎందుకు, అవంతా మాకెందుకు అంటే దాని గురించి చెప్తున్నాడు. ఎందుకు ఉంది అంటే ఇవి మీకు తెలియజేయడం కోసం. ఈ దానికన్నా చాలా సులభమైంది, మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉండే పరిస్థితి మీ చేతుల్లోనే ఉంది. అది ఏంది, వాడి జానన్ తెలుసుకుంటాడు. యోగి అయిన వాడు, సాధకుడైన వాడికి ఈ విషయం తెలిసిపోతుంది. ఎప్పుడైతే తెలుసుకుంటాడో వాడు నముహ్యతి, మోహంలో పడకుండా ఉంటాడు. మోహం అంటే ఏంది? నేను, నాది, ఇదే మనకుండే మోహము, మాయ అనేది ఇదే. త్రిగుణాత్మకమైనటువంటి ఆ మాయ నేను నాది అనే దాంట్లో బంధంలో ఇరుక్కోపోయింది. అర్జునుడు కూడా ఏం చెప్పాడు మొట్టమొదటి పరమాత్మకి, నేను నీ శిష్యుణ్ణి అవుతున్నాను, నేను ముల్లోకాలను జయించగలనయ్యా, కానీ నా మోహాన్ని జయించలేనయ్యా అని చెప్పాడు ఆయన. మోహాన్ని జయించడానికి కోసమే ఇంత చెప్తున్నాడు. ఆయన అడిగిన దానికి అది ఇంత చెప్తున్నాడు. ఆయన కూడా నా వాళ్ళు నాది అనే అభిప్రాయం రాబట్టే కదా చెప్పాల్సి వస్తుంది. ఇంత జ్ఞానం ఎందుకు వస్తున్నది అర్జునుడికి? ఇంత విషయం ఎందుకు చెప్తున్నాడు? మొట్టమొదటి ఆయన చెప్పింది అది, నేను ఈ మోహాన్ని జయించలేను, ముల్లోకాలను జయించగలను, ఏది నా భుజబలంతో, కానీ నా మనసులో ఉండే మోహాన్ని మాత్రం జయించలేనంటే దానికి చెప్పుకుంటూ వస్తున్నారు పరమాత్మ. కాబట్టి ఇప్పుడు అదే చెప్తున్నాడు. ఇప్పుడు నేను నాది నేను ఎందుకు వదులుకోవాలంటే నీకు ఇప్పుడు అర్థమైంది, అది వదిలితేనే నీకు ఇక్కడ మోక్షం వచ్చేస్తుంది. ఇక్కడే నువ్వు బతికుండగానే జీవన్ముక్తుడు అయిపోతావు. చాలా సులభం. అనన్యమైన భక్తులు నన్ను పట్టుకో, జ్ఞానం వచ్చేస్తుంది. జ్ఞానం వస్తే నేను నాది అనే ఒక మమకారం పోతుంది, అహంకారం పోతుంది. అవి రెండు పోయిన తర్వాత నేను సులభంగా దొరికేస్తాను, నన్ను నువ్వు చేరిపోతావు, జీవన్ముక్తుడు అవుతావు. నువ్వేం మరణించిన మోక్షం కాదు, నువ్వు బతికి ఉండంగానే మోక్షం సాధించవచ్చు. చాలా సులభమైంది. కాబట్టి మోహం చెందవద్దు అర్జున అని చెప్పి చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా పరమాత్మ. యోగయుక్తో భవార్జున అంటే సమదృష్టి కలిగి ఉండు. సమదృష్టి అంటే సుఖ దుఃఖాలకు, రాగద్వేషాలకు, వాటన్నింటికి అతీతంగా ఉండాలి. ద్వంద్వాలకు అతీతంగా ఉండడమే సమదృష్టి. ఆ సమదృష్టి మాత్రం మనము ఈ మన జీవన ప్రయాణంలో, మన నిత్య జీవితంలో ఉండే వాటన్నింటిలో మాత్రం సమదృష్టి అంటే మనసులో ఉండాలి, బయటికి కాదు. బయటికి ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. వాళ్ళకి అందరిని సమానంగా చూడాలని చెప్పేసి ఒకరికి ఎక్కువ పెట్టా ఒకరికి తక్కువ పెట్టా అలా అందరినీ సమానంగా చూసుకుంటూ పోతే జీవితం సాగదు. జీవితం సాగాలంటే మాత్రం ఎదురుగా ఉన్న వాళ్ళని వాళ్ళ ఉండే పరిస్థితి బట్టి, దాన్ని వాళ్ళ యొక్క అర్హతను బట్టి గౌరవించుకుంటూ మనసులో మాత్రం వాళ్ళలో కూడా దైవం ఉంది, అంతటా పరమాత్మే ఉన్నాడు, ఆ వాసుదేవుడే ఉన్నాడు సర్వజీవుల్లో అనే విషయం తెలుసుకుంటూ వెళ్ళాలి. అలా ఆ సమదృష్టి వెళ్ళిన వాడే యోగి అవుతాడు. అలాంటి వాడే మోహం చెందడు. కాబట్టి నువ్వు కూడా మోహం చెందవద్దు అర్జున, నువ్వు కూడా యోగివికా, యోగియుక్తుడికా, అప్పుడే నీకు మోక్షం వస్తుంది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకం ద్వారా పరమాత్మ తెలియజేశారు. 28వ శ్లోకం. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగి పరం స్థానముపైతి చాద్యం. ఇక్కడ కూడా ఇంకా పరమాత్మ చెప్తున్నారు ఏమని? వేదేషు వేదముల ద్వారా, వేదములు తెలుసుకొని వేద విజ్ఞానం ద్వారా మోక్షం సంపాదించవచ్చు. ఆ దానికోసమే వేదాన్ని చదవాలి. మరి అందరికీ ఆ సామర్థ్యం ఉండదుగా, అందరికీ సంస్కృతం రాదు, వేదాలు తెలుసుకునేంత భాగ్యము ఉండదు. దాంట్లో అర్ధసహితంగా తెలుసుకోవడం ఇంకా కష్టం. యజ్ఞేషు, యజ్ఞాలు చేయాలంటే ఎంతో ద్రవ్యం ఖర్చు అవుతుంది. అంత ఖర్చు పెట్టి యజ్ఞాలు చేయడం చాలా కష్టం. కాబట్టి అది కష్టమైంది. కానీ తపస్సు చేయవా, తపస్సు చేయాలంటే కూడా శరీరం చాలా మంది సహకరించదు. శరీరం కూర్చోబెట్టాలి, స్థిరంగా కూర్చోబెట్టడానికి మనసు సహకరించకపోవచ్చు, శరీరం కూడా సహకరించకపోవచ్చు. దానేషు, దానం చేయడానికి కూడా డబ్బు లేకపోవచ్చు, బీదవాళ్ళు ఉండొచ్చు, దానం చేయలేకపోవచ్చు. తత్పుణ్యఫలం ప్రతిష్టం, దాని ద్వారా పుణ్యం సంపాదించుకోవాలి అనుకుంటే కూడా సంపాదించేవాళ్ళు ఉన్నారు. కానీ దానికన్నా కూడా ఏదైతే చెప్పబడిందో, మనం అంతా మన శాస్త్ర ధర్మశాస్త్రం ఏం చెప్పింది? వేదాలు చదువుకో, వేదాలను అర్థవంతంగా తెలుసుకో, దాన్ని అనుష్ఠానంలో పెట్టుకో, ఆ మంత్రాన్ని అనుష్ఠానం చెయ్యి అని చెప్పింది. మళ్ళీ యజ్ఞాలు చేయమని చెప్పింది, యజ్ఞాది క్రతువులు చేసి తరించమని చెప్పింది, దానాలు చేయమని చెప్పింది. వాటి వల్ల పుణ్యఫలాన్ని సంపాదించుకో, నువ్వు పైలోకాలకు పోతావు అని చెప్పింది. కానీ అవన్నీ చేసినా కూడా అవన్నీ కూడా కామ్యకర్మలు అవుతాయి. కానీ ఈ కామ్యకర్మలు అన్నీ కూడా మనకేం చేస్తాయి? మనసును శుద్ధి చేస్తాయి, మన మనసును ఏకాగ్రత చేస్తాయి. అవి చేయగా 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 మన జ్ఞానం తెలుసుకోవాలనే బుద్ధి మనకు కలుగుతుంది. ఆ బుద్ధి కలిగినప్పుడే మనం జ్ఞానం వైపు అడుగులు వేస్తాం, అప్పటిదాకా అడుగులు వేయలేము. కాబట్టి శుద్ధి చేస్తుంది. కానీ వాటి అన్నింటికి కూడా ఆ యజ్ఞం కానీ, వేదం కానీ, దానం కానీ, వాటన్నింటి యొక్క పుణ్య ఫలితాల కన్నా కూడా అత్యేతి తత్సర్వమిదం విదిత్వ. ఇప్పుడు ఇవన్నీ తెలుసుకున్నావు కదా, ఈ అక్షర పరబ్రహ్మ యోగంలో నీకు ఏం చెప్పాను? నేనే అక్షరుణ్ణి, నేనే ఓంకార స్వరూపుణ్ణి, నేనే శాశ్వతమైన వాణ్ణి, నాలోనే ఆ సర్వ జీవరాశి ఉంది అనే ఒక జ్ఞానం ఎవరు తెలుసుకుంటాడో, ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క అధ్యాయంలో నేను చెప్పిన మొత్తం నా గురించి, నా స్వరూపాన్ని మొత్తం చెప్పాను. త్రిగుణాత్మకంగా ఉండే మాయను జయించాలి, సమదృష్టి కలిగి ఉండాలి, మోహాన్ని విడవాలి అని ఇప్పుడు ఎన్ని చెప్పానో, ఇవన్నీ ఎవడైతే తెలుసుకుంటాడో, ఈ జ్ఞానాన్ని ఎవడైతే పొందుతాడో, విదిత్వా తెలుసుకొని యోగి పరం స్థానముపైతి చార్జ్యం, వాడు ఆద్యంతరహితమైనటువంటి అటువంటి ఆ యొక్క పరమపదం, నా యొక్క స్థానం, నా యొక్క పరమస్థానం దాన్ని మించిందే శ్రేష్టమైంది, ఉత్కృష్టమైంది. అటువంటి నా స్థానాన్ని అంటే మోక్షాన్ని జీవన్ముక్తుడై సాధిస్తాడు అటువంటి యోగి. ఈ జ్ఞానం తెలుసుకున్నవాడు ఎవరైతే ఉంటాడో వాడు శోకము, క్రోధము, మోహము, మదమాశ్చర్యాలన్నిటిని జయించి వాడు నన్నే చేరుకుంటాడు. కాబట్టి అర్జున, ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి నువ్వు అడిగావు కదా, ప్రయాణ కాలంలో నిత్యయుక్తుడు ఎలా ఉంటాడని అడిగావు కదా. నిత్యయుక్తుడైన వాళ్ళు ఈ విధంగా ఇన్ని రకాలుగా ఉంటారు, ఇన్ని రకాలుగా వెళ్లే మార్గం ప్రయాణ కాలం అంతా నీకు చెప్పాను. కానీ అన్నింటికన్నా ఉత్తమమైన మార్గం నన్ను అనన్యమైన భక్తితో పట్టుకుంటే నువ్వు చేసే యజ్ఞ యాగాది క్రతువులన్నింటికన్నా కూడా గొప్ప స్థితికి తీసుకెళ్లేది నా మీద అనన్యమైన భక్తే. అవన్నీ చేస్తున్నప్పుడు కూడా భక్తి ఉండాలి, మనసు నాకే అంకితం చేయాలి. అలాంటి వాళ్ళకి సాధ్యం. దానికి ముఖ్యమైనది మోహం తొలగాలి. ఆ మోహము నేను నాది అనేది తొలగాలి. అది తొలగితేనే ఈ జ్ఞానం వస్తుంది. ఈ జ్ఞానం తెలుసుకున్నవాడు జీవన్ముక్తుడు అవుతాడు. ఇదే నాయన ఈ అక్షర పరబ్రహ్మ యోగం నా గురించి నేను చెప్పుకుంటున్న విషయం. ఇది నన్ను చేరుకోవడానికి అసలైన దారి ఏదంటే నా శాశ్వతమైన అక్షరమైన శాశ్వతమైన యొక్క పరమపదం ఏదంటే ఇదే అని చెప్పి ఈ యొక్క అధ్యాయంలో పూర్తి చేశారు పరమాత్మ. మనకి ఈ మోహం చాలా భయంకరమైనదండి. నిజానికి నేను నాది అని జయించడం చాలా కష్టం. ప్రపంచంలో మనకుండే సంబంధాలన్నీ కూడా నేను నాది అని దాని చుట్టూ తిరుగుతాయి. కాబట్టి ప్రపంచాన్ని పరమాత్మ దగ్గర వెళ్ళాలంటే అవి రెండు పక్కకు పెడితే తప్ప పరమాత్మను చేరుకోలేము. మనమే జీవన్ముక్తులు కావాలంటే అవి రెండే పక్కకు పెట్టాలి. అవి రెండు పక్కకు పెడితే ఇంకా దుఃఖం అనే మాట ఉండదు, దుఃఖ ఛాయ అసలు ఉండదు. కానీ చాలా కష్టం అది రావడం. ఎంత కష్టం అంటే అంత కష్టం. కానీ ప్రయత్నం చేస్తే సులభమే. చాలా మనమే పరీక్షించుకుంటూ మన మనసుకు మనమే అభ్యాసం ముందే చెప్పాను, అభ్యాసం చేస్తే భగవంతుడి వైపు మనసు మళ్ళిచ్చేసి నేను నాది అనే ఒక అభిప్రాయం వచ్చినప్పుడల్లా ఆ మనసులో వచ్చే ఆ భావనని పక్కకు పెడితే మనం సులభంగా చేరుకోగలుగుతాం ఆ పరమాత్మని. అది ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. మానవ దేశాన్ని పరిపాలించే రాజు, ఆ రాజ్యానికి రాజధాని ధారానగరం.
అక్కడ ఆ రాజు పెద్దవాడైపోయినాడు, మృత్యు జరుగుకుంటూ వస్తుంది ఆయనకి. కానీ కొడుకు చిన్న పిల్లవాడు. అంత చిన్న పిల్లవాడు రాజ్యాన్ని భరించలేడు, భారం మోయలేడు. ఎలా చేయాలి? ఆయనకి ఆందోళన మొదలైంది. తన బిడ్డను ఏ విధంగా ఈ రాజ్యానికి రాజును చెయ్యాలి అర్థం కాలేదు. బాగా ఆలోచించాడు. మృత్యు వచ్చేస్తుంది తెలిసిపోయింది. అందుకని తన తమ్ముడు ముంజ మహారాజు ఆయన పిలుస్తాడు. నాయనా, నాకు మృత్యు ఆసన్నమైంది, నా బిడ్డ చిన్న పిల్లవాడు కాబట్టి నా బిడ్డను నీకు అప్పగిస్తున్నాను. ఈ బిడ్డను నువ్వు పెంచి పెద్ద చేసి పెద్దవాడైన తర్వాత ఈ రాజ్యభారాన్ని అతనికి అప్పగించు, అప్పటిదాకా ఈ రాజ్యాన్ని నువ్వే పరిపాలన చేయి అని చెప్పాడు. అన్నయ్య చావు బతుకుల్లో ఉన్నాడు కాబట్టి మాట ఇచ్చాడు. తన అన్నగారు, నేను మాట ఇస్తున్నాను మీకు, మీ బిడ్డను ఈ రాజ్యానికి రాజును చేస్తాను, అంత బాగా నేను తర్ఫీదు ఇస్తాను, మీకు ప్రమాణం చేస్తున్నాను చెప్పగానే సంతృప్తిగా అతడు మరణించాడు. ఇక అతడు ఆ ముంజ మహారాజు అయ్యాడు. ఆయన ఆ బిడ్డను తీసుకెళ్లి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆయనకు పిల్లలు లేరు, అందులో అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. బుద్ధిసాగరుడు అనేటువంటి ఒక మంత్రి ఉన్నాడు. ఆ మంత్రికి ఆ పిల్లవాడిని అప్పగించాడు. అప్పగిస్తే ఆ మంత్రి ఆయన వేదాంగాలన్నా తెలుసు ఆయనకి, ఆ మంత్రికి అంత గొప్పవాడు. కాబట్టి అతడు ఏం చేస్తాడంటే ఈ పిల్లవాడికి చిన్న వయసుకే వేదాంగాలు నేర్పిస్తాడు, ధర్మశాస్త్రాలు నేర్పిస్తాడు, ఆర్థిక శాస్త్రం నేర్పిస్తాడు, న్యాయశాస్త్రం నేర్పిస్తాడు, యుద్ధ విద్యలు నేర్పిస్తాడు, సకల విద్యలు నేర్పిస్తాడు. అన్నీ తానే పోషిస్తాడు ఆ పిల్లవాడిని. పోషించి తన పినతండ్రి అయినా శిక్షణ ఇచ్చేది ఈ బుద్ధిసాగరుడే ఇస్తాడు. ఈ విధంగా చూస్తూ ఉండగానే ఆ పిల్లవాడికి 20 ఏళ్ల వయసు వచ్చేస్తుంది. అప్పుడు ఇంక 20 ఏళ్ళు వయసు వచ్చింది. పైన యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు, అన్ని శాస్త్రాలు చదువుకున్నాడు, వేదాలు చదువుకున్నాడు, దేంట్లో కొరత లేదు ఆ పిల్లవాడికి, అన్నింట్లో మొదటన్నాడు. అలాంటి వాడిని రాజ్యానికి కావాల్సిన సకల అర్హతలు ఉన్నాయి ఆ పిల్లవాడికి. అందుకని ఆ చిన్నాన్నైనటువంటి ఆ ముంజ మహారాజు ఆ పిల్లవాడికి ఆ రాజ్యాన్ని అప్పగించాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఆయన పడుకుంటే ఆయన ఆలోచనలు ఎక్కడికి వెళ్ళాయంటే, నేను ఇప్పటిదాకా రాజ్యభోగాన్ని అనుభవించాడు, రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు, ఎంతో గొప్పగా పరిపాలన చేసిన తాను ఇప్పుడు రేపటి నుంచి తన కొడుకు పరిపాలన చేస్తుంటే, తన అన్న కొడుకు పైన, నా కొడుకు కూడా కాదు, అతను పరిపాలన చేస్తుంటే అతని కింద కూర్చొని అతని మోచేతి నీళ్లు తాగాల, ఈ యొక్క రాజ్య అధికారం అంతా నాకు పోతుందా, నన్ను ఇక ముందు ఎవరు గౌరవించరా అని రకరకాల ఆలోచనలు వచ్చాయి.
ఆ ఆలోచనతో అతనికి ఆ పదవి వదిలిపెట్టడం కష్టం అనిపించేసింది. ఆ రాజ కిరీటాన్ని వదిలిపెట్టాలంటే ఆయన వల్ల కాలేదు, తట్టుకోలేకపోయాడు. అసలు ఆ మాట కూడా భరించలేకపోయాడు. అప్పుడు ఏం చేయాలి ఆయనకి ఏం తోచలేదు. ఎవరికి చెప్పినా ఎవరు తన గురించి పట్టించుకోరు. అందుకని ఏం చేశాడు, తెలివిగా ఆయన తన బుద్ధిసాగరునే పిలిచాడు. నమ్మకస్తుడు ఆయనే, తన తండ్రికి తాతకి అందరికీ ఆ బుద్ధిసాగరుడే మంత్రి. అందుకని ఆయన్నే పిలిచాడు. పిలిచి, మంత్రి, నేను ఒక విన్నపం చేసుకుంటున్నాను మీకు. నేను నా అన్న కొడుకుని రాజును చెయ్యాలి, కానీ నా మనసు తట్టుకోవడం లేదు. ఈ రాజ పదవిని నేను వదిలిపెట్టలేను, నా వల్ల కావడం లేదు. కాబట్టి నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను, దయ ఉంచి ఆ పిల్లవాడిని ఎక్కడికైనా తీసుకెళ్ళి చంపేయండి అనగానే ఆ బుద్ధిసాగరుడు అడిగాడు, మహారాజా, మీకు పిల్లలు లేరు కదా, మీ పిల్లవాడిగా ఇంత అల్లారు ముద్దుగా పెంచారు కదా పిల్లవాడిని, పైన బుద్ధిమంతుడు, నా దగ్గర ధర్మశాస్త్రం అన్ని నేర్చుకున్నాడు, యుద్ధ విద్యలు కూడా నేర్చుకున్నాడు, అలాంటి బిడ్డను చంపమంటారా అంటే నా వల్ల కావడం లేదు, ఈ రాజ్యం లేకుండా నేను ఉండలేను, కాబట్టి చంపేయండి, కానీ నాకు ఆనవాళ్లుగా ఆయన కళ్ళు తెచ్చేయండి అని చెప్తాడు. మహారాజా ఇంకా ఆలోచించుకోండి అంటాడు. ఇంకా ఆలోచన చేసేది లేదు, నా మనసు తట్టుకోవడం లేదు, అతను ఉంటంతకాలం నేను పరిపాలించడం పనికిరాను, కానీ నేను ఈ పదవి నేను వదులుకోలేను, ఖచ్చితంగా అతను చంపేయమంటాడు. సరే మహారాజా, మీ ఆజ్ఞ, నేను మీ ఆజ్ఞలో ఉండాల్సిన వాడిని కాబట్టి నేను మంత్రి కాబట్టి నాకు తగిన సలహా ఇచ్చాను, అన్యదా భావించబాకని అని చెప్పి ఆ పిల్లవాడిని తీసుకొని చాలా దూరం తీసుకెళ్ళిపోతాడు. ఒక అడవి ప్రాంతంలో తీసుకెళ్ళి ఒక గుహ దగ్గర తీసుకెళ్తాడు. ఆ పిల్లవాడు ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని కానీ ఏమి అడగడు. ఎందువల్ల, చిన్నప్పటి నుంచి ఆయన గురువు ఎక్కడ తీసుకెళ్తాడు, వెళ్ళాలి కదా, వెళ్తాడు. అప్పుడు ఆయన అడుగుతాడు బుద్ధిసాగరుడు, ఎందుకు నాయనా నేను ఇక్కడ తీసుకొచ్చాను నీకు తెలుసా అంటాడు. తెలియదు గురువు గారు, మీరేం చెప్తే చేస్తాం, ఇక్కడ ఎందుకు వచ్చారు, నాకేదో నేర్పిస్తే ఆయన తీసుకొచ్చారు అర్థమైంది అంటాడు. అప్పుడు ఆయన నుండి, లేదు నిన్ను చంపడానికి వచ్చానంటాడు. చంపడానికి తీసుకొచ్చారా, ఎందుకు అంటాడంట. మీ పిన తండ్రి నిన్ను చంపమన్నారు, ఆయనకి రాజ్య పదవి పోతుందని చెప్పి నిన్ను చంపేయమన్నారంటే ఆయన వెంటనే, అది నా భాగ్యం, నా తండ్రి నన్ను ఇంత అల్లారు ముద్దుగా పెంచి ఆ పెంచిన దాన్ని రుణం తీర్చుకునే భాగ్యం కలిగించాడు, అది కూడా నా ఎంత భాగ్యవంతుణ్ణి అంటే నేను నా గురువు మీరు మీ చేతుల్లో మరణిస్తున్నా అంటే ఇంకా నా జన్మ ధన్యం, చంపేయండి అంటాడు. కానీ నేను ఒక మాట చెప్తాను, నాది ఆచరించి ఆ తర్వాత మా పెంతండ్రి గారు చంపమంటే చంపేయండి అంటాడు. ఏందో చెప్పండి అంటాడు.
నేను ఒక పద్యం రాస్తాను, ఈ పద్యం తీసుకెళ్లి మా పేతండ్రి గారికి ఇవ్వండి, అది చదివి కూడా నన్ను చంపమంటే అప్పుడు చంపేయండి అంటాడు. సరే అని చెప్పి రాసి నాయన అంటాడు. అక్కడ ఉండే ఎండిపోయిన బూర్జు పత్రం తీసుకొని దాని మీద రాస్తాడు ఆయన, పద్యం రాసిస్తాడు. ఈ పద్యం తీసుకొని వెళ్ళి మా చిన్నాన్నగారికి ఇవ్వండి, మా తండ్రి గారికి, అతని పేతండ్రిని అతనికి ఏం భేదభావం లేదు, తండ్రి అనే పిలుస్తున్నాడు చిన్నప్పటి నుంచి, మా తండ్రి గారికి ఇవ్వండి అని చెప్తాడు. ఎందుకంటే తండ్రిని చూడలేదు, చనిపోయాడు చిన్న వయసుకే, ఈయనే తండ్రి పెంచాడు కాబట్టి అతనే జాస్త అతనికి, అందుకని తండ్రి గారికి ఇమ్మని చెప్తాడు. అప్పుడు ఆయన తీసుకుపోయి ఆ పత్రం తీసుకెళ్ళి వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ ఆ పిల్లవాడిని పక్క గదిలో ఉంచి రెండు కళ్ళు తీసుకెళ్ళి ఆ రాజుగారి చేతిలో చెయ్యి వణుకుతూ ఆయన చేతిలో పెడతాడు. మీరు చెప్పారు కదా కళ్ళు తెమ్మని, తెచ్చాను తీసుకోండి అంటాడు. అప్పుడు ఆ రాజు అయితే మరణించాడా అంట. మరణించాడా అని పెంచాడు కదా, పెంచిన బాధ బాధ వచ్చేస్తుంది. అప్పటిదాకా పదవి కోసం అల్లాడిన వాడు ఇప్పుడు పిల్లవాడు దూరం అయిపోయాడని తట్టుకోలేకపోతాడు. ఆయన అప్పుడు ఇంతకీ నా పిల్లవాడు ఏమన్నాడు మరణించే సమయంలో, ఏమని చెప్పాడా అంటుంటాడు. చెప్పడం కాదు, మీకు ఒక పద్యం రాసిచ్చాడు, ఇది చదువుకోండి మహారాజా అని చెప్పి ఇస్తాడు. ఆ పద్యంలో ఏముంటుందంటే ఆయన చదువుతాడు, దాంట్లో ఏముంటుంది, మాంధాతాది చక్రవర్తులే ఈ భూమిని భూమిలో అణు మాత్రం కూడా పైకి తీసుకువెళ్ళలేదు. ఈ విశాలమైన భూభాగాన్ని పరిపాలన చేసిన అఖండ చక్రవర్తి శ్రీరామచంద్రమూర్తి కూడా ఈ భూభాగాన్ని పైకి తీసుకువెళ్ళలేదు. ధర్మ పరిపాలన చేసిన ఆ ధర్మరాజు కూడా, ద్వాపర యుగంలో ఉన్న ధర్మరాజు కూడా ఈ భూమి మీద ఉండే ఒక చిన్న అణువును కూడా పైకి తీసుకువెళ్ళలేదు ఈ భూమిని. కానీ కలియుగంలో మా తండ్రి గారు ఈ భూమిని తన వెంట తీసుకోపోతున్నారు, ఈ ఘనకార్యం మా తండ్రి గారు సాధించబోతున్నారు అని రాసింటాడు. అంతే, అది చదువుతాడు, పెద్దగా ఏడ్చేస్తాడు. ఎంత నీచంగా ఆలోచించాను నేను, నిజమే కదా, మహామహా చక్రవర్తులు వాళ్లే పరిపాలన చేసి ధర్మ పరిపాలన చేసి వెళ్ళిపోయిన వాళ్లే భూమిని తీసుకోపోలేదు, నేను ఎంత ఆ వాళ్ళలో ఎంత నేను తీసుకెళ్తానా ఈ భూమిని, నేను కూడా మరణించేవాడిని రేపొద్దున, కానీ దానికోసంగా నా కన్న కొడుకుని చంపాలనుకున్నాను, ఎంత పాపిష్టి వాడిని అని చెప్పి పెద్దగా ఏడ్చేస్తాడు. ఏడ్చేసి, మంత్రి నేను తప్పు చేశాను, ఇప్పుడు ఎలా ఈ తప్పుని దిద్దేదెవరు, దీన్ని ఈ పాపానికి ప్రాయశ్చిత్తమేది, ఏం చేయాలి ఇప్పుడు నేను, చేయి దాటిపోయింది విషయం కూడా అని ఏడ్చేస్తాడు. అప్పుడు ఆ మంత్రి చెప్తాడు, మహారాజా, ఈనాళ్ళు మీ ఉప్పు తిన్నవాణ్ణి, మీ తాతను తండ్రిని అందరి దగ్గర నేను మంత్రిగా ఉన్నవాణ్ణి, నాకు తెలుసు మీ మనసేందో, అందుకే మీరు చెప్పారని చెప్పి నేను సాహసం చేసి మీరు చెప్పిన ఆజ్ఞతో అధిగమించాను తప్పనిసరి. ఎందువల్లంటే అర్హత లేని వాడైంటేనో, లేకపోతే అనామకుడైంటేనో, లేకపోతే మీరే సమర్థుడైన రాజులైంటేనో, ఇంకే కారణం చేత అయితే నేను వేరే విధంగా ప్రవర్తించి ఉండేవాడిని. కానీ సర్వసమర్థుడు సర్వ విద్యావంతుడైన వాడిని చంపడానికి నా చేతులు ఎలా వస్తాయి? నా దగ్గరే అది గురువు శిష్యరికం చేసిన వాడు కాబట్టి నేను చంపలేదు మహారాజా. మీరు అడిగారని చెప్పి అడవిలో చచ్చి పడి ఉన్నటువంటి లేడి కళ్ళు తీసుకొచ్చి మీకు అప్పగించాను. మీ పిల్లవాడు ఇక్కడే ఉన్నాడు సజీవంగా అని చెప్తాడు. చెప్పి ఇప్పుడు మీ పిల్లవాడిని అప్పగిస్తే ఏం చేస్తారు మీరు అంటాడు. ఇప్పుడే ఈ క్షణమే నా కొడుకు రాజ్య భారాన్ని అప్పగించి నేను అడవికి పోయి తపస్సు చేసుకుంటాను అని చెప్తాడు. ఆ కండిషన్ మీదైతేనే మీ పిల్లవాడిని మీకు అప్పగిస్తానని చెప్తాడు. నేను నిజం చెప్తున్నాను, ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ క్షణమే నేను సన్యాసం తీసుకుంటున్నాను, నా బిడ్డకు రాజ్యభారం అప్పగిస్తానంటాడు. అప్పుడు ఆ మంత్రి ఆ బిడ్డను తీసుకొచ్చి ఆయన ముందు నిలబెడతాడు. అంతే, అది పెద్దగా ఏడుస్తూ కళ్ళ కౌగిలించుకొని, నాయనా నువ్వు రాసిన ఈ పద్యం నాకు కనువిప్పు కలిగించింది. నేను నాది అనే మోహంలో పడిపోయేసి ఈ జన్మలో ఎవ్వరూ ఏ రాజు తీసుకోపోలేని దాని మీద అంత వ్యామోహం పెంచుకున్నాను నేను. నాకు బుద్ధి చెప్పే రకంగా పద్యం రచించావు నాయనా, నీవే సర్వ సమర్థుడివి, నీవే ఈ రాజ్యభారాన్ని మోయగలవాడివి అని చెప్పి అప్పటికప్పుడు ఆయన రాజ్యం చేస్తాడు. ఆ రాజు ఎవరో కాదు, భోజ మహారాజు. ఆ భోజ మహారాజే ఈ సువిశాల భారతదేశాన్ని అఖండంగా పరిపాలన చేశాడు. కాబట్టి అంత విద్యావంతుడు ఆ భోజ మహారాజు. ఆయన దగ్గరే కాళిదాసు ఉన్నాడు. ఇది మోహం అనేది ఇంత ఘోరంగా ఉంటుంది మనకి. ఇది చిన్న విషయం, రాజ్య పదవి కోసం ఆయన అదా అనుకున్నాడు. కానీ ఇప్పుడు మనం మన జీవితంలో చూసిన ప్రతి విషయం అంతే. మన బిడ్డల మీద, మన ఆస్తుల మీద, అన్నిటి మీద మనకు ఉండేది మోహమే. అవన్నీ మన వెంట రావని తెలుసు. మన వెంట వచ్చేది మనం చేసిన పుణ్యం పాపం మాత్రమే వస్తుందని తెలుసు. కానీ వాటి మీద మనకు వ్యామోహం చేస్తుంది. ఆ వ్యామోహంలో పడే పరమాత్మను మరిచి ప్రపంచ విషయాల్లో ఎక్కువగా నిమగ్నం అవుతున్నాం. కానీ పరమాత్మ వైపు తిప్పితే మాత్రం ఇక్కడే ఇప్పుడే జీవన్ముక్తులం అవుతామనే సందేశాన్ని మనకు ఈ అక్షర పరబ్రహ్మ యోగం అనేది అధ్యాయం ద్వారా పరమాత్మ ఇంత గొప్ప జ్ఞానాన్ని మనకి అందించారు. దానికి మార్గాలు చెప్పి మరీ చెప్పారు. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర పరబ్రహ్మ యోగో నామ అష్టమోధ్యాయః. శ్రీకృష్ణార్పణం.